Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. నేను బఠానీలు తాలింపు చేస్తున్నానండి. కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం ఒకేసారి చూపిస్తాను చూడండి. ఒక పావు కిలో బఠానీ తీసుకున్నానండి. అవి బాగా కడిగేసి నానబెట్టుకున్నాను. నైట్ అంతా నానబెట్టినవండి అవి. మనకు నైట్ అంతా నానబెట్టుకుంటే మనకు చక్కగా పెద్దగా అయ్యి వస్తాయండి. అందుకనేసి నైటే నానబెట్టుకోండి. మీరు మార్నింగ్ చేసుకున్నా పర్లేదు, ఈవినింగ్ చేసినా పర్లేదండి. మీకు స్నాక్స్ కింద పనిచేస్తుంది. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకుని నానబెట్టుకుని బఠానీ వేసి బఠానీలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలండి. అంటే 1 లీటర్ పోసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్స్ పెట్టుకున్నానండి. 2 విజిల్స్ వచ్చాక ఆపేసుకోవడమే స్టవ్. ఉడికే లేదో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోద్దండి, లేకపోతే మళ్ళీ ఒకసారి పెట్టుకోవచ్చు. ఇదిగోండి బాగా ఉడికిందండి. అలా అనుకోగానే నొక్కగానే అలా అయితే సరిపోద్ది. ఇప్పుడు మనం జల్లెడ గిన్నె పెట్టుకుని వాటర్ అంతా వడపోసుకుంటున్నాను. ఈ పైన తెల్ల వైట్గా వచ్చాయి కదండి పొట్టులాగా, కొన్ని తీసేసుకోవచ్చు. అదే స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఇంచి ఆవాలు, ఒక 4 ఎండుమిర్చి కట్ చేసి వేసుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయలు వేయించి ఒక 5 రెబ్బలు దంచి వేసుకున్నానండి. అలాగే కరివేపాకు ఒక 2 రెమ్మలు కూడా వేసుకుంటున్నాను. ఇవి చిటపట్లాడాక వేయించుకోవాలండి దోరగా. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగిన కూడా వేసుకొని అవి కూడా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించి ఒక స్పూన్ సరిపోద్దండి. అది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను కారం వేసుకొని కొద్దిగా సాల్ట్ అండి. మనం బఠానీలో వేసాం కదండి సాల్ట్, కొంచెం ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. అది వేసి బాగా కలుపుకున్నాక వడపోసుకున్న బఠానీ కూడా వేసి బాగా హై ఫ్లేమ్లో పెట్టి కలిపేసుకోవడమేనండి. చాలా ఈజీగా అయిపోద్దండి. ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలకు పెట్టచ్చు. వేడివేడిగా తింటే ఇంకా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఒక చిన్న కట్ట అండి కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని నిమ్మకాయ పిండుకోవడమేనండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. తాలింపు పెట్టుకున్నాక వేడివేడిగా తినండి. చాలా ఇప్పుడు చలికాలం కదండి, వేడివేడిగా తింటే సూపర్గా ఉంటుందండి. ఇంకండి ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మంచి మంచి కుకింగ్ వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. ఇదిగోండి ప్లేట్లో కూడా పెట్టుకుని చూపిస్తున్నానండి. ఇదిగోండి అలా వేడివేడిగా తింటే బాగుంటుందండి. నిమ్మకాయ కూడా పిండాను కదా, ఇదిగోండి మీకోసం కూడా పెడుతున్నాను, తినేసి వెళ్ళండి. Bye friends.